1939వ సంవత్సరం నుంచి, మా 36వ సంవత్సరం నుంచి మా పెద్దల యొక్క ఆశీర్వాదం ఇప్పటి వరకు దివ్యంగా నడుపుతున్న శ్రీ ఆచంట ఉమారామలింగేశ్వర అన్నదాన సమాజం నుంచి ఇప్పటి వరకు మా ఆచంట గ్రామస్తులు మిగతా వారు కులాలతో సంబంధం లేకుండా మాకు అన్ని వర్గాల నుంచి సహాయ సహకారాలతోటి దిగ్విజయంగా ఈ రోజు వరకు మేము అన్నదానం కార్యక్రమం నిర్వహించబడుతున్నాం. ఈ సందర్భంగా రేపు ఫిబ్రవరి 26వ తారీఖున రాబోయే మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజున మా స్వామివారికి విఘ్నేశ్వర బియ్యం కట్టి పనులు ప్రారంభోత్సవం చేస్తున్నాము. అట్లాగే 5 రోజులు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని మా పూర్వీకులు మేమంతా కోరుకుంటున్నాం.
అలాగే ప్రజలందరూ
సహకరించాలని కోరుకుంటున్నాం.
శ్రీ ఆచంట రామలింగేశ్వర స్వామి శివరాత్రి సందర్భంగా 1936 నుంచి ఈ కమిటీ పెద్దలంతా కూడా విఘ్నేశ్వరుని బియ్యం కట్టి సందాలు పోజేస్తూ, అలాగే శివరాత్రి మహోత్సవం 5 రోజులు కూడా అన్నదానాలతోటి శుభోజయంగా జరిపి ఒక స్వామివారి అనుగ్రహాన్ని మేము పొందుతున్నాం. అలాగే ప్రజలందరూ కూడా సందాలు ఇచ్చి ఏ కులానికి అతీతంగా సందాలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా బాగా జరుపుతున్నారు. అలాగే రేపు రాబోయే శివరాత్రి ఫిబ్రవరి 26 ఘన విజయంగా గ్రామోత్సవాలు అలాగే కళ్యాణాలు అన్నీ జరుగుతాయి. మీ ప్రజలందరూ కూడా దగ్గరుండి ఈ మహోత్సవాలన్నీ చిలంకరించి అలాగే ఈ అన్నదానకాలంలో కూడా పాల్గొని ఆ స్వామివారి ప్రసాదాన్ని తీసుకుని సరింతారని మేము మా తరపు నుంచి, మా కమిటీ తరపు నుంచి, దేవస్థానం తరపు నుంచి కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.